Hello friends, good morning. ఈరోజు మా వారు వస్తారండి ఊరు నుంచి, ఇంకా రాలేదు, ట్రాఫిక్లో ఇరుక్కుపోయారంట. అసలు యాక్చువల్గా అయితే 5:30కి రావాలి, ఇప్పుడు టైం వచ్చేసి 10:30 ఎంత అవుతుంది. ఎందుకంటే ఒకేసారి హైదరాబాద్లో ఉన్న జనాలందరూ కూడా ఓటు వేయడానికి వెళ్ళారు కదా, అందుకని చెప్పేసి అక్కడ ఎల్బీ నగర్ దగ్గర మొత్తం కూడా ఫుల్ ట్రాఫిక్ అంట. ఇంకా ముందుకు ఏం కదలట్లేదు, లేట్ అవుతుందని చెప్పేసి ఇప్పుడే ఫోన్ చేశారనమాట. సో ఆయన వచ్చేలోపు టీ పెడదామని చెప్పేసి టీ కూడా పెడుతున్నాను. ఇన్ని రోజులు టీ పెట్టే బాధ లేదండి, ఎవరిని తాగం కాబట్టి. సో ఆయన వస్తున్నారు కాబట్టి టీ అయితే స్టార్ట్ అవుతుంది ఇంక ఈ రోజు నుంచి. ఎగ్ కర్రీ చేశాను, ఇంకా దోశల పిండి అయిపోయింది ఇంకా ఫైనల్గా. అయితే నిన్న ఈవినింగ్ ఒక బ్లౌజ్ కుట్టాను, జస్ట్ కొంచెంలో మిస్టేక్ జరిగిందండి, దాన్ని మళ్ళీ నేను చేంజ్ చేశాను అనమాట. ఆ మిస్టేక్ ఏంటనేది యాక్చువల్గా స్టిచ్చింగ్ ఛానల్ చెప్దాం అనుకున్నాను, కానీ సరే ఏదైతే ఏంటి మన వాళ్ళు దీన్ని కూడా చూస్తున్నారు కదా అని చెప్పేసి ఇంకా ఇందులో కూడా చెప్పేస్తున్నాను. నేనైతే బోట్ నెక్ బ్లౌజ్ అండి, డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చారు, దాన్ని బోట్ నెక్ బ్లౌజ్ కుట్టమన్నారన్నమాట ఆది బ్లౌజ్ తోటి. సో నార్మల్గా మన హ్యాండ్స్ అయితే ఎలా కట్ చేసుకుంటాం, 4 ఫోల్డింగ్ పెట్టేసుకుని 4 ఫోల్డింగ్ తీసేసుకుని ఇలాగ ఎల్ షేప్ తోటి ఒక స్కేల్ తీసేసుకోండి. చాలామంది అడుగుతున్నారు ఎల్ షేప్ స్కేల్ ఎక్కడ దొరుకుతుందని, మీషోలో దొరుకుతుంది, లేదంటే బయట షాప్లో కూడా దొరుకుతుంది. అయితే ఈ పెద్ద స్కేల్ లేకపోతే చిన్న స్కేల్ తీసుకోండి, ఏదైనా ఎల్ షేప్ ఉంటే సరిపోతుంది. అయితే కింద నాకు బార్డర్ వచ్చింది కాబట్టి ఒక పావు ఇంచు తీసుకున్నాను. సో మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు, హైట్ మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కట్టు ఉంది కదా, కట్టు దగ్గర నుంచి చెక్ చేసుకోవాలన్నమాట. పైన మన షోల్డర్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, దాన్ని కూడా ఖర్చు పెట్టేశాను. ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, ఆర్మ్ లూజ్ 9.5 ఇంచులు ఉంది. అయితే మనకి పన్నా సరిపోదు, మనకి బ్లౌజ్ పన్నా సరిపోతుంది కానీ లైనింగ్ పన్నా సరిపోదు అనమాట. సైడ్కి జాయింట్లు పడతాయి, మనం జాయింట్లు వేసుకుని కుట్టుకోవాలి. తర్వాత మనం నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడే పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నాం అనుకోండి హ్యాండ్ అనేది, ఇంక ఈ మోడల్ కావాలంట. ఇదేమో బ్యాక్ ఇలాగా, ఫ్రంట్ వచ్చేసి ఇలా కావాలంట. అయితే నేను చెప్పాను మరి ఇంత డీప్ పెట్టుకోరు, ఫోటోలు అలా కనిపిస్తుంది కానీ ఇంకేం ఉండదండి, చెస్ట్ అంతా బయట కనిపిస్తుంది అంత డీప్ పెట్టుకుంటే. ఈ బ్లౌజ్కి ఎలా డీప్ ఉందో అంత పెడతాను ఫ్రంట్ పార్ట్ అని చెప్పాను, సరే అన్నారనమాట. మన ఆర్మ్ లూజ్ ఎలా చూసుకుంటాము, కొద్దిగా కరెక్ట్గా సాగదీసినట్టు, మరీ సాగదీసినట్టు కాదు, బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుంటే నాకు 9.5 వచ్చింది. సో ఎప్పుడైనా సరే బోట్ నెక్ బ్లౌజులకి మనకి నెంబర్తో ఆధారంగా ఆర్మ్ డౌన్ తీసుకుంటాం కదా, 9వ నెంబర్తో వస్తే 3.5 అలా పెట్టేసుకుని ఇక్కడ 9.5 రాలేదండి నాకు, ఎందుకంటే పన్నా సరిపోలేదు. అందుకని జాయింట్ వేసుకున్న తర్వాత నేను ఫ్రంట్ పార్ట్లో తీసుకుంటాను అనమాట. అలా చేయటం వల్ల మనకి ఎక్కడా కూడా ఫినిషింగ్ మిస్ అవ్వదు. హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేసేసుకున్నాను. నార్మల్గా మనం కరువు ఎలా తీసుకుంటాము, 9.5కి స్ట్రైట్గా చూసేసుకుని ఇలాగ 9.5 ఎక్కడికి వచ్చింది, బయటకు వచ్చేసింది చూసారా. అక్కడ నుంచి మనం ఇలాగ హాఫ్కి మార్కింగ్ వేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి, స్ట్రైట్గా లైన్ వేసేయండి.
వేసేసుకుని కార్నర్ దగ్గర నుంచి ఇది 9వ నెంబర్ కాబట్టి 1.5కి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచ్ మార్కింగ్ వేసుకోవాలి. మనం కర్వ్ స్కేల్ తీసేసుకుని ఈ 1 ఇంచుని ఈ 1.5 పాయింట్ని టచ్ చేసుకుంటూ వెళ్ళిపోయామంటే హ్యాండ్ దగ్గర కర్వ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. కొత్త వారైనా సరే పాత వారైనా సరే షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, తొందరగా కూడా వర్క్ అయిపోతుంది. ఇక్కడ మనం చంక దగ్గర 1 ఇంచ్ వదిలేసుకుని ఇక్కడ కలిసిన చోట ఈ డాట్లు కలిసిన చోట మనకి ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ లోతు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. మనకి సైడ్కి జాయింట్లు పడతాయని చెప్పాను కదా, ఎంత కావాలంత కటింగ్ చేసేసుకోండి. మరి ఎక్కువ తీసుకున్నాం అనుకోండి ఒరిజినల్ క్లాత్ సరిపోదు, అందుకని చెప్పేసి కొంచెం అంత తీసుకుంటే సరిపోతుంది ఇలాగా. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. లోతు అయితే జాయిన్ చేసుకున్న తర్వాత తీస్తాను లోతు, లేకపోతే ఇప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతాం. ఎందుకంటే మనకి పన్నా అనేది ఆర్మ్ లూజ్ కన్నా తక్కువే ఉంది, అందుకుని మిడిల్ ఒక టక్ ఇచ్చేసి పక్కన పెట్టేసేయండి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోవాలి కదా, బ్యాక్ పార్ట్ కోసం మన దగ్గర ఫుల్ షోల్డర్ ఇమ్మంటే ఇవ్వలేదు, తీయటం రాదని చెప్పారన్నమాట. కస్టమర్ కూడా లేరు. ఎలాగో మనకి చెస్ట్కి మనకి బ్లౌజ్ చెస్ట్ ఉంటుంది కదా, మన బాడీ చెస్ట్ కాదు బ్లౌజ్ చెస్ట్. బ్లౌజ్ చెస్ట్కి 5.5 కలిపేస్తే ఫుల్ షోల్డర్ వచ్చేస్తుందండి. అదే మీకు బాడీ మీద ఉన్న చెస్ట్తో తీసుకోకూడదు అన్నమాట. మీకు బాడీ కొలతలు తీసుకునే అలవాటు ఉంటే మీకు డైరెక్ట్గా షోల్డర్ దగ్గర తీసేసుకోండి, ప్రాబ్లం లేదు. లేదు మా దగ్గర ఆది బ్లౌజ్ ఉందనుకుంటే షోల్డర్ దగ్గర నుంచి కాకుండా చెస్ట్ లూజ్ దగ్గర నుంచి 5.5 ఇచ్చుకుంటే మీకు ఫుల్ షోల్డర్ వచ్చేస్తుంది, ఎవరికైనా అంతే. ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఆది బ్లౌజ్ కూడా సరిగ్గా ఇవ్వలేదన్నమాట, కుట్లు విప్పిన బ్లౌజ్ ఇది. మనకి కూడా కొంచెం ఇబ్బందిగా అవుతుంది కానీ మళ్ళీ సెట్ కాకపోతే ప్రాబ్లం, సెట్ అయినంత వరకు ఎవరు ఏమనరు. ఇక్కడ లోపలికి వెళ్ళిపోయింది క్లాత్ అంతా కూడా, కుట్లు విప్పారనమాట. ఇక్కడ కూడా అంతే, ఇక లోపలికంతా ఫోల్డింగ్ లోపలికి వెళ్ళిపోయింది. సరిగ్గా విప్పలేదండి కుట్లు కూడా, సగం సగం విప్పేసి వదిలేశారనమాట. ఇలాగా మనకి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది చెస్ట్ లూజు. ఇక్కడి నుంచి ఇక్కడికి చూసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజ్కి మాత్రమే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కాబట్టి చెస్ట్ లూజ్ వస్తుంది, కానీ ఇది వచ్చేసి మనకి బోట్ నెక్ కాబట్టి మన చెస్ట్ లూజ్ ఇలాగే చూసుకోవాలన్నమాట. దీన్ని బట్టే మనకి ఫుల్ షోల్డర్ వస్తుంది. చూడండి అంతా లోపలికి వెళ్ళిపోతుంది, ఇక్కడ తీసుకుంటే అక్కడ పోతుంది, అక్కడ తీసుకుంటే ఇక్కడ పోతుంది. నాకు 21 వచ్చిందండి ఫైనల్గా అయితే, ఏదో తిప్పలు పడి అయితే ఫైండ్ అవుట్ చేశాను. 21 వచ్చింది అంటే 10.5, 10.5కి 5.5 కలిపితే ఎంత, 16, అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి 16 ఇంచులు అనమాట. వీళ్ళకి 21 వచ్చింది మొత్తానికి. కొంచెం ఫ్రీగానే కావాలి అన్నారు, ఫ్రీ సైజు. అయితే మనకి చెస్ట్ లూజ్ 10.5 కదా, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు.
తర్వాత హైట్ మనకి డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చి మనకి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టమన్నారనుకోండి, హై నెక్ బ్లౌజు ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ అయినా హైట్ పెంచుకోవాలండి. లేకపోతే మనకి ఏంటంటే ఇది డీప్ నెక్ కదా, మనకి కరెక్ట్గానే ఉంటుంది, కానీ బోట్ నెక్ మాత్రం పైకి ఎత్తేసినట్టు ఉంటుంది అనమాట. అందుకని మీరు ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి డీప్ నెక్ బ్లౌజ్ కన్నా. అదే బోట్ నెక్ ఇచ్చి బోట్ నెక్ కుట్టమంటే ప్రాబ్లం లేదు, డీప్ నెక్ ఇచ్చి బోట్ నెక్ కుట్టమంటేనే మీరు అలాంటివి చూసుకోవాలి. అయితే మనకి ఇక్కడ అయిపోయింది. పైన కూడా చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇక్కడ స్కిప్ చేయకండి, చిన్న పొరపాటు జరిగింది, దాన్ని నేను ఎలాగ సెట్ చేసేసాను చెప్తాను. ఒక్కొక్కసారి మనకి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, అది పెద్ద మిస్టేక్ కాదు, కానీ చేసిన పొరపాటే మళ్ళీ చేసామనుకోండి అదే ప్రాబ్లము. సో మనకి ఇచ్చింది ఏంటి, వెనకాల బోట్ నెక్ కదా, ఫ్రంట్ వచ్చేసి మనకి వి షేప్ అనమాట. మరి అంత ఓవర్ డీప్ వి షేప్ కాదు, నార్మల్ షేపు. సో ఇప్పుడు మనకి చూపిస్తాను. 10.5కి 5.5 కలిపాను, 16 ఇంచులు వచ్చింది. దాంట్లో సగం 8 ఇంచులు కదా, ఫుల్ షోల్డర్ 16 అంటే దాంట్లో సగం మన ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి క్లాత్ 8 ఇంచులు. చంక డౌన్ కూడా మనం 7.5 తీసుకున్నాను, చూస్తా సరిపోతుందో లేదో, మరి ఇంతే ఉండాలని ఏమీ లేదు మనకి. చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వాలన్నమాట. ఎల్ షేప్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇచ్చిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది మన వైపు క్రాస్గా మార్కింగ్ వేసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుంది బోట్ నెక్ బ్లౌజులకి. ఒక హాఫ్ ఇంచ్ అనేది మన వైపుకి మార్కింగ్ వేసుకోవాలన్నమాట క్రాస్గా. తర్వాత చిన్న షోల్డరు ఆది బ్లౌజ్ని చెక్ చేసేసుకోండి ఇలాగా. మిగతాదంతా నెక్ కింద వదిలేయండి. కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు తీసేసుకోండి ఇలాగా. మనకి టచ్ అయ్యే చోట కరువు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి 9.5 రావాలి కదా, నాకు రాలేదండి, 9 ఇంచులే వచ్చింది. అంటే మనకి చంక డౌన్ కూడా 8 ఇంచులు అయితే సెట్ అవుతుంది. చంక డౌను 8 ఇంచులకి మార్కింగ్ వేసేసాను ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు మనం ఎలాగైతే ఇచ్చుకున్నామో అలాగే సేమ్ అంతే. ఇప్పుడు చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. నాకు కరెక్ట్గా వచ్చేసింది. పైగా మనం షోల్డర్ దగ్గర స్లోప్ ఇస్తాం కాబట్టి ఇంకా బాగా వచ్చేస్తుంది. ఇది అయిపోయిందండి. ఇక్కడ చూడండి, యాక్చువల్గా హై నెక్ అది నేను 3.5 బోట్ నెక్ కింద ఇచ్చేసాను చూసారా పొరపాటున. చూడండి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా షేప్ ఇచ్చేసాను. పైన మనకి హై నెక్ అనమాట, అంటే మొత్తం క్లోజ్డ్ నెక్, హై నెక్ కూడా కాదు క్లోజ్డ్ నెక్. నేను మాత్రం మర్చిపోయి బోట్ నెక్ లాగా ఇచ్చేసాను. వెనకాల కొంచెం ఓపెన్ ఉండాలి అని చెప్పారు కదా, మనకి డిజైన్లో ఓపెనే ఉంది. ఓపెన్ అయితే పెట్టేశాను కానీ బై మిస్టేక్లో కట్ చేస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి నడుము లూజ్ ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా మొత్తం కూడాని నడుము లూజ్ ఒకసారి చెక్ చేసుకుందాము.
మా వారు ఎప్పుడు వస్తారో ఏమో, ఇంకా రాలేదు, 11 అయిపోతుంది. అందుకనే వీడియో లేట్ అయిందనమాట, టెన్షన్లో ఇంకా రాలేదని. సో నడుము లూజు 4 భాగాలు చేసుకుంటే 8.5 వచ్చిందండి. అంటే 35 అనమాట. 8.5 వచ్చింది. దానికి 1 ఇంచు కప్పితే 9.5. దీని సగాన్ని ఫోల్డ్ చేసాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 4.5 4 ఇంచులు తీసుకోండి సరిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు నేను కట్ చేస్తాను చూడండి. యాక్చువల్గా అయితే హై నెక్ అండి, బాగా పైకి ఉంటుంది అనమాట. మన ఫోటోలు అలాగే ఉంది కదా, కానీ ఇక్కడ వచ్చేసి బోట్ నెక్ ఇచ్చేసాను. సగం దూరం వెళ్ళేసరికి గుర్తొచ్చింది నాకు, ఆగిపోయింది చూసారా, గుర్తొచ్చిందనమాట. వామ్మో నేను చాలా పెద్ద మిస్టేక్ చేశానని. అయితే ఇప్పుడు దీన్ని ఎలా చేయాలి, ఎలా మార్చాలి అనేది ఆలోచిస్తున్నాను. అయితే నేను ఏం చేస్తానంటే యాక్చువల్గా పైకి రావాలన్నమాట, ఇంత పైకి. దీన్ని నేను ఏం చేస్తానంటే ప్రిన్సెస్ కట్ పెట్టమన్నారు. ప్రిన్సెస్ కట్ అది ఫ్రంట్ పార్ట్ కింద కన్వర్ట్ చేసేసుకుని నేను ప్రిన్సెస్ కట్ పెట్టేస్తాను. ఫస్ట్ అయితే మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి. ఇక్కడ టక్స్ పెట్టకూడదు ఏమని, ఫ్రంట్ పార్ట్ కింద కన్వర్ట్ చేసేసుకోవాలి. అయితే వి షేప్ ఇమ్మన్నారు కదా, ఇది మ్యాచ్ అయిందో లేదో ఒకసారి చెక్ చేస్తాను. మనకు మ్యాచ్ అయిపోయింది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. మనకి ఇక్కడ లైట్గా నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఫైనల్గా అయితే ఫిట్టింగ్ వచ్చేసిందండి. చూడడానికి కరెక్ట్గా మనకు తెలిసిపోతుంది కదా కుట్టేటప్పుడే. అయితే ఇప్పుడు అది దాన్ని పక్కన పెట్టేసాను కదా, అది ఫ్రంట్ పార్ట్ కింద వాడుకుంటాను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కావాలి. బ్యాక్ పార్ట్ కావాలంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా ఓపెనింగ్స్ ఉండకూడదు, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా కొంచెం కొంచెం పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఇలా మొత్తం కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మార్కింగ్ వేసేసుకుందాం. ఇక్కడ ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు నేను మార్కింగ్ వేసేది బ్యాక్ పార్ట్. ఆల్రెడీ కట్ చేసేసి సగంలో ఆపేసాను చూసారా, నెక్ దగ్గర ఆపేసాను కదా, అది ఫ్రంట్ పార్ట్ కింద కన్వర్ట్ చేస్తాను అనమాట. ఎలా కన్వర్ట్ చేస్తాను చూడండి. ఇదంతా అయిపోయింది కరెక్ట్గా. ఇది కరెక్ట్గా పెట్టేసుకుని యాజ్ టీజ్గా కటింగ్ చేసేసుకోండి. ఇంకా నేను ఒరిజినల్ క్లాత్ కట్ చేయలేదు. ఒరిజినల్ క్లాత్ కట్ చేసినా కూడా మనం మార్చచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఇది princess cut without shape belt అనమాట. ఇది అయిపోయింది, పక్కన పెట్టేస్తాను. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి.
ఇక్కడ 1.5 ఇంచ్ ఇవ్వండి. హై నెక్ కదా, బాగా క్లోజ్ నెక్ మాత్రం 1.5 ఇచ్చేసి ఇలా నీట్గా షేప్ ఇచ్చేయాలి. ఇది బ్యాక్ పార్ట్. ఓకే, ఇప్పుడు అర్థమైంది కదా. నేను బ్యాక్ పార్ట్ని ఇలా కన్వర్ట్ చేశాను, ఫ్రంట్ పార్ట్ని ప్రిన్సెస్ కట్ కింద కన్వర్ట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మనకు ఒక 4.5 వరకు ఓపెన్ ఉండాలి. కుట్టేటప్పుడు చూడొచ్చులేండి. నడుము లూజు 9.5 వచ్చింది కదా డాట్తో కలిపి. దీని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. నేను వేసుకున్న ఈ కుర్తీ వచ్చేసి నేను కట్ చేసి కుట్టుకున్నాను కదా అదనమాట. ఇది అయిపోయింది. తర్వాత హైట్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇంత వచ్చింది కదా, ఖర్చులు అన్నీ పోగా ఒక మనకి హాఫ్ ఇంచ్ అంత మిగులుతుంది. అలాగే ఉండాలి, బోట్ నెక్ కదా అలాగే ఉండాలి. ఇది ప్రిన్సెస్ కట్ కింద మార్చాలి. ఫ్రంట్ వచ్చేసి వి షేప్ అండి. వి షేప్ ఎలాగో మనం 6.5 ఇంచులు ఉంది మనకి బ్లౌజ్కి, కానీ మనం 7 ఇంచులు తీసుకోవాలన్నమాట. వి షేప్ కదా, అందుకుని కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇక పైనుంచి ఎలాగో మనం కొంచెం కరువే తీస్తాము. కరువు తీయకపోతే ఇక్కడ మనకి గుచ్చుకుంటుంది అనమాట నెక్ దగ్గర. వి షేప్ అనేది స్టార్టింగ్లో కొంచెం కరువు ఉండాలి, లేకపోతే గుచ్చుకుంటుంది. ఎలాగో కరువు తీస్తాం కాబట్టి మనకి కొంచెం నేను సేఫ్ జోన్లోనే వెళ్ళాను. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట వి షేప్ లాగా. జస్ట్ ఇలాగా షేప్ ఇచ్చేసేయండి అంతే. ఇలాగా కొంచెం కుట్టేటప్పుడు మిగతాది మేనేజ్ చేసేయచ్చు. ఇలా వచ్చింది కదా, వి షేప్ వచ్చేస్తుంది. కుట్టినప్పుడు కొద్దిగా నెక్ దగ్గర నేను కొంచెము క్రాస్గా కుడతాను, అప్పుడు వి షేప్ వచ్చేస్తుంది. వి షేప్ అనగానే నెక్ దగ్గర నుంచి క్రాస్గా వెళ్ళిపోకూడదండి, కొంచెం రౌండ్ తీయాలన్నమాట ఇక్కడ. అలా రౌండ్ తీయటం వల్ల మనకి నెక్ దగ్గర గీసుకున్నట్టు రాదు. అది కస్టమర్కి అర్థం కాదు, వేసుకున్నాక వేసుకున్నాక అనిపిస్తుంది వీ నెక్ నాకు సెట్ కాదేమో అని. అలా కాదు, కొంచెం కరువు తీసుకుని షేప్ తీసుకోవాలన్నమాట. చూడండి బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఎంత వచ్చిందో చూపిస్తాను. దీని అంత పెట్టకూడదండి వి షేప్కి. 6.5 వచ్చింది కదా, 7 ఇంచులు పెట్టాను, అంత పెట్టాలన్నమాట. కానీ పిక్లో చూపించినట్టు అంత పెట్టకూడదు, అది సెలబ్రిటీలు వేసుకునేది, మరి మొత్తం చెస్ట్ అంతా కనిపించేస్తుంది. ఇక్కడ నేను ఓపెన్ చేసేయాలి. ఒకసారి నేను ఫోటో చూసుకుంటాను మళ్ళీ. ఫ్రంట్ ఓపెనే ఉందండి, ఫ్రంట్ ఓపెనే. ఇప్పుడు నేను కట్ చేస్తాను. ఇక్కడ కట్ చేసేసి ఇక్కడ ఏంటంటే మనకి 40+ సైజ్ బ్లౌజ్ కాబట్టి పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఒక 11 ఇంచులకు మార్క్ వేసుకున్నాను. ఇది చెస్ట్ పాయింట్, ఓకేనా. కింద వచ్చేసి పావు తక్కువ 4కి మార్కింగ్ వేసుకోవాలి. ఇది వచ్చేసి 40 సైజు బ్లౌజ్ కాబట్టి పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని చెస్ట్ పాయింట్ 11 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఈ పావు తక్కువ 4కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ వచ్చేసి 4.25, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, ఓకేనా, క్రాస్గా రావడానికి. ఇక్కడ 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. వీళ్ళకి చెస్ట్ ఎక్కువ, 2 ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే పెద్ద సైజు కదా సరిపోతుంది. ఇలా షేప్ ఇచ్చేసి ఇలా ఇచ్చేసేయండి అంతే. నేను ఇక్కడ లోతు తీసేస్తాను ఒక హాఫ్ ఇంచ్ వరకు.
ఇలాగా చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. సో నాకైతే ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. అలాంటప్పుడు మీరు కొంచెం తెలివిగా ఇలాగా మీరు చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. లేదక్క నాకు ఇంకా ప్రిన్సెస్ కట్ అవి ఏం లేవు, మాకు ఇంకా రాదు అనుకుంటే వేరే లైనింగ్ క్లాత్ తెచ్చుకోవాలంతే, ఇంకేం చేయలేము. ఇక్కడ జస్ట్ షేపు కొంచెం లైట్గా ఇస్తా షేపు. సో అలాగ మీరు కొంచెం ఇలా యాక్చువల్గా అయితే ఇలాగ వస్తే నెక్ దగ్గర పట్టేసినట్టుంది, కొంచెం క్రాస్గా తీసాను అనమాట. అయిపోయిందండి. నేను ప్రిన్సెస్ కట్ ఎప్పుడు కూడా కట్ చేసేటప్పుడు అది కట్ చేయనమాట, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకోవాలి. ఇక్కడ నేనైతే ప్రిన్సెస్ కట్ కింద కూడా మార్కింగ్ వేస్తున్నాను, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందని. లైనింగ్ అంతా కూడా జాయిన్ చేసుకున్న తర్వాత దీని మీద కుట్టు వేసుకుని కట్ చేస్తాను అనమాట. అప్పుడు మనకి లైనింగ్ స్పెషల్గా అతకాల్సిన పని ఉండదు, ఈజీగా అయిపోతుంది పని. సో అయిపోయిందండి. ఒరిజినల్ క్లాత్ మీద చూద్దాము. ఒరిజినల్ క్లాత్ మామూలుగానే ఉంది, మరి ఎక్కువ ఏం లేదు. ఫస్ట్ అయితే ఇక్కడ హ్యాండ్ తీసేసుకుందాం. ఫస్ట్ అయితే హ్యాండ్కి జాయింట్లు పడవు, ఒరిజినల్ క్లాత్ ఎక్కువే ఉంది కదా, హ్యాండ్కి ఏం జాయింట్లు పడవు. ఇంకో బ్లౌజ్ ఉందండి, సేమ్ వీళ్ళదే సైజు బ్లౌజే, పైన వెనకాల ఓపెన్ లేదన్నమాట, మొత్తం క్లోజు. చూసారా క్లాత్ అనేది ఎంత మెత్తగుందో, మనం ఎంత అందంగా కుట్టినా కూడా చెస్ట్ నిలబడినట్టు అనిపించదు అనమాట చూసే వాళ్ళకి. ఇదే ప్రాబ్లం అండి, మెయిన్ కస్టమర్ తోటి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే చూడడానికి అందంగా లేదంటారు. అది పల్చగా ఉందా లేకపోతే అలా డల్గా ఉందా ఓపిక లేనట్టుందా అని ఏమి చూడరు. అసలు దానికి అసలు ప్రాణమే లేదు. చూసారా ఎంత పల్చగా ఉందో. నేను హ్యాండ్ పట్టుకుంటేనే కొద్దిగా గోరున్నా కూడా లాగేస్తుంది అనమాట. అంతలా ఉన్న వాటికి మనకి ఫినిషింగ్ అయితే ఇవ్వగలం, కానీ చూడడానికి అందంగా స్టిఫ్గా నిలబడదు కాబట్టి చెస్ట్ పార్ట్ దగ్గర చూసే వాళ్ళకి బాగోదు, కానీ వేసుకున్న తర్వాత బాగుంటుంది. ఎంత బాగా కుట్టినా కూడా ముడతల కింద అనిపిస్తుంది అండి, అద్దుకుపోయినట్టు ఉంటుంది అనమాట, ఒంటికి అంటికిపోయినట్టు అనిపిస్తుంది. ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కాబట్టి మనకి క్లాత్ అనేది సేవ్ అయిందండి. మిస్టేక్ జరిగినా కూడా నేను కవర్ చేశాను. అదే మీరు అనుకోండి వేరే క్లాత్ తెచ్చేసుకోండి, మ్యాక్సిమం ట్రై చేయండి, లేదంటే లైనింగ్ క్లాత్ కొనండి. అందుకనే ఒరిజినల్ క్లాత్ని ఫాస్ట్గా కట్ చేసేయకూడదు, ఒకటికి రెండుసార్లు కట్ చేసుకుని చూసుకుని కట్ చేసుకోవాలన్నమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా అయితే కుట్టేశానండి. తొందరగానే అయిపోతుంది, ప్రిన్సెస్ కట్టే కదా, షేప్ బెల్ట్లు అవి ఏమి ఉండవు కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది. ఇంకా పైపింగ్ అంటారా, ఫ్రంట్ పార్ట్ మాత్రమే వేసాను, బ్యాక్ పార్ట్కి వేయలేదు, అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ ఆ లుక్ రాదు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మా వారు వచ్చిన తర్వాత ఏమేమి తెచ్చారో ఊరి నుంచి ఇంకొక వ్లాగ్ రూపంలో చెప్తాను. Thank you for watching.